అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, విజయవాడ జల దిగ్బంధంలో ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు అయితే 3 రోజుల నుండి విజయవాడలో రాత్రి 1 గంట అవుతుందో, 2 అవుతుందో, 3 అవుతుందో, ఎంత టైం అవుతుందో తెలియదు, కంటి మీద కునుకు లేకుండా ఈరోజు విజయవాడ ప్రజలకి మరి అన్ని సహాయ సహకారాలు అనేది అందిస్తున్నారు. ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని ఆలోచనతో ఈరోజు సహాయ సహకారాల్లో ఫుడ్ అతను స్వయంగా ఒక సీఎంగా కాకుండా ఒక సామాన్య వ్యక్తిగా వెళ్ళి ఈరోజు అక్కడ సహాయ సహకారాలు అనేది అందించడం జరుగుతుంది. మరి అలాంటిది ఈరోజు ఎక్కడ చూసినా విపత్తులు వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఆ విపత్తుల్ని ఎదుర్కొనే మనోధైర్యం అతనికి ఉంది. ఆ విధంగా ఈరోజు ఇవాళ మీరు ఉదూతి చూసుంటారు, మరి తిత్లీ తుఫాను చూసుంటారు. మరి ఎక్కడ ఏది వచ్చిన విపత్తు వచ్చినా కూడా ఆ విపత్తుని మరి ఆ దగ్గరుండి పర్యవేక్షిస్తూ మరి అధికారుల్ని మరి అందరిని కూడా అలర్ట్ చేస్తూ ఈరోజు ఆ విపత్తుని ఎదుర్కొంటున్నారు. మరి అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు మీద మరి ప్రతిపక్ష నాయకులు మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే బుడిమేరు గేట్లు ఎత్తేశారు, అందువల్లనే మరి ఈవేళ విజయవాడ మునిగిపోయింది అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. బుడిమేరు ఓకే, బుడిమేరు గండి పడింది అనేది మరి అందరికీ తెలిసిందే. గండి పడడం వల్ల ఈరోజు ఆ భారీ వరద నీరు వచ్చి మరి విజయవాడ మీద పడింది. దానివల్ల ఏంటంటే ఈరోజు మొత్తం విజయవాడ మొత్తం కూడా జల ప్రళయమై ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఉండే ఇల్లు గుంటూరు వైపు ఉంది, నదికి ఈ వైపు విజయవాడ ఉంది. అది ఏలూరు దగ్గర బుడిమేరు అనే కాలువ ఉంది. దానికి గండిపడడం వల్ల ఈరోజు విజయవాడ మొత్తం టోటల్గా జల దిగ్బంధం ఉంటే తప్పుడు ప్రసారం చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోకుండా కాపాడడానికి ఈవేళ బుడిమేరు గేట్లు ఎత్తేశారని ఒక సైకో మాట్లాడితే, మరి ఇక్కడున్న అప్పలరాజు ఏదో ఈ రెండు రోజులల్లా ఇక్కడ ఎలుక కలుగులో దాక్కున్నట్లుగా ఈరోజు దాక్కొని ఈరోజు మరి వచ్చి వాళ్ళ నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చి ఒక తప్పుడు మాట్లాడడం, ప్రజలకి ఇంకా ఎంతమంది అధికారంలో ఉండేటప్పుడు కూడా తప్పుడు మాట్లాడి తప్పుగా మెసేజ్ ఇచ్చి అందరిని కూడా ఒక మభ్య పెట్టడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే నిన్న కూడా అదే విధంగా ఏదైతే ఒక సైకో ఏ విధంగా మాట్లాడినాడో చిన్న సైకో, ఈ సైకో అదే విధంగా తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఇలాంటి అవాకులు చవాకులు పేలుతున్నారు. కాబట్టి నేను అడుగుతున్నాను ఒకటి, అప్పలరాజు గారు, మీకు అధికారం పోయిన తర్వాత మీ మైండ్ పరిస్థితి అనేది బాగోలేదు, మీకు మతి స్థిమితం అనేది కరెక్ట్.